సమయానికి ఆకాశ రామయ్య గడు కూడా వచ్చాడు వీడి నోట్లో పడితే టౌన్ అంతా ఏంటి విశేషాలు చాలా గ్లామరస్ గా మీ కాదు పెట్టలేదు నేనే పెట్టుకున్నాను దేనికి దేనిక ముళ్ళ థెరపీ అని అంటే ఉదయాన్నే లేచి ఈ ముళ్ళ కిరీటం పెట్టుకుని ఓ గంట పాటు ఎండలో కూర్చుంటే బీపీ షుగర్ అటాక్ ఇలాంటి జబ్బులేమి రావని ఆయుర్వేదంలో చెప్పారు ఎవరు నీకు అలాంటి రోగాలు ఏం లేవే నీకున్నదల్లా ఒకే ఒక రోగం అదేమిటో నాకు బాగా తెలుసు ఆ విషయం ఇప్పుడే టెలికాస్ట్ చేస్తున్నాం వార్తలు చదువుతున్నది ఆకాశ రామయ్య అందాల యువత నెత్తిన కిరీటం పెట్టిన నేరానికి ప్రముఖ అందాల దొంగ కృష్ణమూర్తికి ఆయన సతీమణి ఆయన నెత్తిన ముళ్ళ కిరీటం పెట్టి కఠిన శిక్ష విధించింది హలో సుందరి గారు ఏమిటి రాత్రంతా మీ బెడ్రూమ్ లో లైట్ వెలుగుతూనే ఉంది పాపం నిద్ర పట్టలేదా ఈ రాత్రి మా పెళ్ళైనప్పటి నుంచి మా బెడ్రూమ్ లో వయసు అయిపోయిన ఎలుగ్గొడ్డుకి వయసులో ఉన్న జింక పిల్లకి ముడిపెడితే జీవహింస తప్ప పాపం ప్రాణానికి సుఖం ఎక్కడ ఉంటుంది చెప్పండి నువ్వు లోపలికి వెళ్ళు నువ్వు ఇక్కడ ఉంటే చాలా డేంజర్ ముసిలి రాస్కెల్ కేవండి ఉన్నారా పారిపోతారనుకున్నానే చా నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి పారిపోతాను బాబా నువ్వు ముళ్ళ రేటం కాదు దురద గుంటాకు దండేసి ఒంటి నిండా వాతలు పెట్టినా సరే నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి పారిపోను బామా ఈ మాటలు నిజంగా మనసులోంచి వస్తున్నాయా ఎంత మాట నవ్వు బామా నేనెక్కడున్నా కళల్లో రూపమే వెన్నెల పరిచిన మల్లెల్లాంటి నీ శరీరం నేరేడు కాయల్లాగా మిలమిలా మెరిసే నీ కళ్ళు గోదావరి వంపుల్లాంటి నీ నడు శంఖం లాంటి పూర్ణచంద్ర బింబం లాంటి ఎంత సేపల కిరీటంతో ఉంటారు తీసేస్తాను వద్దు బామా వద్దు ఇది ముళ్ళ కిరీటం చచ్చ కాదు మన ప్రేమ కిరీటం ఉండని బామా ఉండని ఉండని బామా அம்மையா. ஹலோ சூப்பர் ரெண்டு ரெண்டி பத்தா தயா நான் தயம் உதவி రాత్రి లక్కిడిపు ప్లాన్ చెప్పి మాకే సమస్య లేకుండా సమస్య భలేవారండి నా డ్యూటీ నేను చేశాను డ్యూటీ భలేవారండి లక్కిడిపులన్నింటిలోనూ మీ సీట్ నెంబర్ ఏ వచ్చేటట్టు చేసి ఉండకపోతే మా క్లబ్ మెంబర్లంతా ఆ ఛాన్స్ కోసం కొట్టు చచ్చేవారు అనుకోండి మొత్తానికి అందాల యువత నెత్తి మీద కిరీటం పెట్టేశాను వస్తాను చూడండి బ్రీఫ్ కేస్ మర్చిపోయారు తెలుసా తెలుసు వెనకాలే నువ్వు తీసుకొస్తావని తెలుసు వస్తే నిన్ను మరొక్కసారి చూడొచ్చు కదా అని మర్చిపోయాను ఈ సరసలకి ఏం గాని ఆఫీస్కి వెళ్ళిన తర్వాత బ్యూటీ క్వీన్ గాని ఫోన్ చేశారు బ్యూటీ క్వీన్ కి ఫోన్ ఇంత మంచి ఐడియా మనకు రాలేదేంటి చస్తే చైను నాకేం పని గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ నమస్తే సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ సద్గురుమూర్తి గారు ఆ మా అమ్మాయి కడుపుతో ఉంది ఉంటూ ఉండవే అదిగా సార్ ఆ హాస్పిటల్లో చేర్చడానికి డబ్బులు లేవు ఈ విషయం ఎల్లుడు తెలుసా తెలిసిన ఒక్క రూపాయి ఇవ్వడు మీరు రెండు వేలు ఇస్తే పుణ్యం ఉంటుంది సార్ పుణ్యమే కానీ వడ్డీ ఉండదా ఎందుకు ఉంటుంది ఆ అయితే విను రెండు వేలకి నాలుగు వందలు వడ్డీ అవుద్ది నెల నెల వడ్డీ కట్టాలి అసలు ఆఖరిలో కట్టాలి అసలు కట్టలేదనుకో నువ్వు అలాగే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్

లేవా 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 వెన్నుముఖ ఏమన్నా డిఫెక్టా ఎర్త్ అయిపోతావు జాగ్రత్త సారీ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏమిటి హేమా కొత్తగా పెళ్ళైంది ఇంకొంత కాలం ఉన్నా జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా సరే ఫైలు ఫైల్కి ఏమైందయ్యా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే బాగా సారీ సార్ వదలరా పోగదులు కాదు వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు ఆఫీసులో ఎవరు సిగరెట్ వెలిగించకూడదని చెప్పనా అందుకని నౌర్మి నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు ఎరా ఆఫీస్కి ఎన్ని గంటలకు రావాలి తొమ్మిది గంటలకి నువ్వెన్నింటికి వచ్చావు నీ గంట ముందు వచ్చాను సార్ ఏడిచావు నేను అడిగింది నా గురించి కాదు నీ గురించి నువ్వెన్ని గంటలకు వచ్చావు తొమ్మిది గంటల పది నిమిషాలకి అంటే పది నిమిషాల ఆలస్యం ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేట్ గా వస్తే ఆరు రూపాయల నష్టం అంటే నిమిషానికి ఎంత గంటకెంత రోజుకెంత వారానికి ఎంత